ఆ బాండింగ్స్ అయిపోయినాయి.
ఉమ్.
ఓకేనా? ట్రూ బాండింగ్ అయితే మాత్రం ఇమ్మానుయేల్ గారు, సంజన గారు. ట్రూ గురించి చెప్తానండి, ఫేక్ గురించి అయితే ట్రూ గురించి చెప్తాను. వాళ్ళిద్దరు ట్రూగా ఉన్నారు.
ఇంకా ఎవరు ఫేక్ ఎవరెవరు?
ఫేక్ అయితే ఎవరు లేరండి, ఇంకా అయిపోయినాయి అవన్నీ అయిపోయినాయి. భరణి గారు, దివ్య గారు, తనూజ గారు బాండింగ్ లో అవన్నీ పోయినాయి. సో ఫేక్ అయితే ఎవరు లేరు. ఇంకా
అంటే నిన్న బాగా గొడవైంది కదా, వాళ్ళిద్దరికి సపోర్ట్ చేయట్లేదు అని భరణి గారు, దివ్య గారు అండ్ తనూజ గారు.
ఎవరికి సపోర్ట్ చేసి తనూజ గారికి సపోర్ట్ ఎందుకు చేయాలండి? ఒక మాట మాట్లాడితే ఇప్పుడు మీరే అన్నారు ఎవరి పాటికి వాళ్ళు సపరేట్ గా ఆడుకోవాలంటున్నారు. అన్నప్పుడు సపోర్టింగ్ ఎందుకు చేయాలి నాకు అర్థం కాదు. చేయాలని వాళ్ళకు ఉండాలి, మీరు అడుక్కోవడం ఏంటుకొని అడుక్కున్నారు అనుకున్నాం. వేయాలా లేదనేది వాళ్ళ ఇష్టం, మీ ఇష్టం ఏంటి?
అంటే అన్ని రోజులు పక్కనుండి
ఎన్ని రోజులు కాదండి, ఇప్పుడే కాదు ప్రతి రోజు కూడా మీ పక్కనే ఉంటారు. గేమ్ గేమే, గేమ్ లో సపోర్ట్ చేయాలా వద్దనేది వాళ్ళ ఇష్టం. మామూలు బాండింగ్ పరంగా మీకు సపోర్ట్ ఉంటారు అంతే, అది వేరే విషయం.
అంటే తనూజ గారిని కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయడం అనేది దివ్య ఫేర్ అంటారా?
అమ్మాయి స్ట్రాటజీ అండి, ఫెయిర్ అన్ఫెయిర్ అని నేను చెప్పలేను కదా. కాబట్టి నేను ఏమంటానంటే అమ్మాయికి ఒక మాట చెప్పింది డైనింగ్ టేబుల్ దగ్గర, నాకు చెప్పావు కదా అని చెప్పేసి తనూజ పాయింట్అవుట్ చేస్తుంది దివ్యాని. ఆ విషయంలో మీకు ఒక విషయం చెప్తాను. అక్కడ కూడా ఫుటేజ్ వచ్చింది మనకి, ఇన్స్టాగ్రామ్ లో వదిలేరు. అక్కడ కూడా దివ్య క్లారిటీగా చెప్తుంది, తనూజ మీరిద్దరు ఉంటే తనూజ నేను నీకే సపోర్ట్ చేస్తాను అనింది. సో ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఇమ్మానుయేల్ గారు యాడారు కాబట్టి ఇమ్మానుయేల్ గారు లాస్ట్ టైం దివ్యకి సపోర్ట్ చేశారు. నేను చెప్పండి, ఇమ్మానుయేల్ గారు ఎవరైనా సరే దివ్యకి సపోర్ట్ చేస్తారని అనుకుంటారా? లాస్ట్ టైం వాళ్ళిద్దరు కెప్టెన్సీ కోసం ఉన్నప్పుడు తనుజాకే అనుకుంటారు. బట్ దివ్య గారు స్టాండ్ తీసుకున్నారు అంటే ఈ అమ్మాయి స్టాండ్ తీసుకోకుండా ఎలా ఉంటుంది? సో తీసుకున్నారు. ఒకవేళ తనూజ తీయకుండా ఇమ్మానుయేల్ గారు తీసుకుంటే ఆ తనూజ రీతు వచ్చేవాళ్ళు కదా, డెఫినెట్ గా తనుజానే సపోర్ట్ చేస్తారు కదా అందరూ, రీతు అవదేమో పాప అని చెప్పేసి తను తనూజ తీసేసి ఇమ్మానుయేల్ పెట్టింది, తప్పేం లేదు కదా. ఇంకో విషయం, ఇక్కడ పోని వాళ్ళ హౌస్ మేట్స్ కానీ బయట ఆడియన్స్ కి ఏమైనా ఇచ్చుండి అప్పుడు కూడా ఇమ్మానుయేల్ గారు గెలిపిస్తే అది ఫేక్. అలా కాదు కదా, గేమ్ పెట్టారు, రీతు ఆడలేకపోయింది. ఒక తనూజ ఇమ్మానుయేల్ గారు ఉన్నారు, తనూజ గారు ఓడిపోయింది ఖచ్చితంగా. పోనీ తనూజ రీతు ఉన్నా కూడా కష్టమే, ఎందుకంటే అమ్మాయి ఆడలేదు, అమ్మాయి కొంచెం
అంటే తనూజ గారు తనూజ గారి దగ్గర గేమ్ ఆడే స్ట్రాటజీ కానీ గేమ్ ఆడే స్టాండ్ తీసుకునేది లేదంటారా?
అట్లా లేదు, అమ్మాయి చాలా సెన్సిటివ్ అండి. ఆ ఏమంటారు, ఒక ఎమోషనల్ గా వెళ్ళిపోతుంది ప్రతి దానికి. ఎమోషనల్ గా ప్రతి దానికి వెళ్ళిపోయే వాళ్ళు గెలవాలన్నా లేకపోతే ఏదైనా ఎక్కువ ఫైట్ చేయాలన్నా చాలా కష్టం. సో అట్లా
ఎమోషనల్ గా ఉండేటోళ్ళని హౌస్ లో పెట్టడం ఎందుకు, బయటికి పంపిస్తే అయిపోద్ది కదా అంటున్నారు.
ఎమోషనల్ అని చెప్పేసి ముందు వెనక మనం చూడలేదు కదా, హౌస్ లోకి వచ్చినాకే తెలుస్తుంది ఎవడు ఎమోషనల్, ఎవడు ఫేక్, ఎవడేంటి అనేది. వచ్చిన తర్వాత ఓటింగ్ బయట జనాలది. ఇప్పుడు ఒకవేళ ఒక బ్రదర్ అక్కడ క్వశ్చన్ చేసే బ్రదరు జనాలు చెప్పాలి, మీరు ఎంత పిచ్చోలాగా ఎందుకు ఓటింగ్ ఓట్లు వేస్తారని చెప్పేసి. అంతేగాని బిగ్ బాస్ అనలేంగా. సో అట్లా బయట ఓటింగ్ ఆమెకు నడుస్తుంది. సో బిగ్ బాస్ లో కూడా అలానే చేస్తున్నారు మరి అంతే. కానీ మనకు తెలుసు కదా ఎవరు ఆడుతున్నారు, ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు.
మరి
నా పరంగా నాకైతే ఇమ్మానుయేల్ గారు బాగా ఆడుతున్నారు. గేమ్ పరంగా అవ్వచ్చు, ఏమో బాండింగ్ పరంగా అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా అవ్వచ్చు, ప్రతి దాంట్లో ఆయన ఉన్నారు కదా. అంటప్పుడు ఆయనే నాకు కరెక్ట్ అనిపిస్తుంది.
మరేమో మరేమో తనూజ గారు గేమే ఆడడం లేదు, అట్లాంటప్పుడు ఆమెకి ఓట్ బ్యాంకింగ్ ఎందుకు ఇంత ఉంది?
ఆమెకి గేమ్ కోసం రాలేదండి ఓట్ బ్యాంకింగ్ అనేది. ఆమె కొంచెం ఎందుకో తెలియదు మరి, ఉన్నోళ్ళు ఆమె పద్ధతిగా ఉందంటారు, పద్ధతిగా ఉందంటారు, అందంగా ఉందంటున్నారు. అదేమంటే సీరియల్ యాక్టింగ్ ఇట్లా చేస్తారు కదా ఆమె, అక్కడ ఆల్రెడీ క్రేజ్ ఉంది. మన వాళ్ళు ఆల్రెడీ మీకు విషయం తెలిసిన విషయం ఇది. సినిమా వాళ్ళకంటే కూడా సీరియల్ వారికి ఎక్కువ ఏముంటది ఈ రోజులు ఎక్కువ కనెక్షన్ అదే కనెక్ట్ అవుతుంటారు అనమాట. పెద్దవాళ్ళు అందరూ చూస్తుంటారు కదా, వాళ్ళు ఏముంది ఫోన్ తీసుకురే వీళ్ళకేంట్రా వీళ్ళకేంట్రా పాప మంచిది అంటారు, మనం ఏం చేయలేం దానికి. సో అట్లా అలా వచ్చింది నాకు ఓటింగ్ అనేది.
మరి ఒకవేళ తనూజ గారు తనూజ గారు అసలు టాప్ ఫైవ్ కి రాగలుగుతారా ఇలా ఉంటే?
ఎందుకు రారండి, ఖచ్చితంగా వస్తారు.
వచ్చేస్తారు.
రాకపోతే బిగ్ బాస్ చెప్పేస్తారు. ఈ మధ్య అవుతుంది కదా జనాలందరికీ అదొకటి వచ్చింది, లేస్తే కేసులు పెట్టేస్తారు, లేకపోతే గేట్ ముందుకు వెళ్ళిపోతారు, ఈ ఒకటి అయిపోయినాయి కదా. తనూజ తీస్తే బ్లాస్ట్ ఇంకా నెక్స్ట్ సీజన్ ఉంటుంది లేదు కూడా డౌటే.
అంటే మరి తనూజ గారికి కప్పు రావాలి అంటున్నారు, ఇచ్చేస్తారా?
నాకు తెలియదండి, నేనైతే మాత్రం కోరుకోవట్లేదే, నేను కోరుకోవట్లేదు, నిజం కోరుకోవట్లేదు తనూజ గారికి రమ్మని. ఎందుకంటే ఇప్పుడు ఫేర్ గా ఆడే వాళ్ళకి ఇవ్వాలి గేమ్, కష్టపడే వాళ్ళకి ఇవ్వాలి గేమ్, కష్టపడేది ఎమ్మెల్యే గారు, సో వాళ్ళకి ఇవ్వాలి గేమ్, సారీ వాళ్ళకి ఇవ్వాలి కప్పు.
ఎవరికి వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
లేదు సుమన్ శెట్టి గారికి ఇస్తే, సుమన్ శెట్టి గారికి ఎందుకు ఇవ్వాలని అంటే మరి రీసెంట్ కూడా చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇదే చెప్తాను. ఇండస్ట్రీలో చాలా మంది వెనకబడిపోయి ఉన్నారు. ఒకవేళ సీరియల్ వాళ్ళు ఎలాగోలో వస్తారండి, కానీ ఇండస్ట్రీలో చాలా మంది వెనకబడిపోయి ఉన్నారు. సుమన్ శెట్టి గారు మనకి అప్పుడెప్పుడో సెవెన్ బృందావన కాలనీ ఇలాంటి పర్సన్స్ అనమాట. అలాంటి వాళ్ళు చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు వెనకబడి బయట. సో వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళకి ఒక హోప్ కావాలి, మేము రాగలుగుతాం మళ్ళీ ఇండస్ట్రీని వెళ్తాం అనేది ఒక హోప్ రావాలంటే ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళకి ఇస్తే మళ్ళీ హోప్ వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఆయన కూడా ఇస్తే బాగుంటది. ఇమ్మాన్ గారికి సుమన్ శెట్టి గారి ఇద్దరు ఎవరు వచ్చినా బాగానే ఉంటది. అండ్ కళ్యాణ్ గారు సోల్జర్, సో ఈయన కూడా చాలా మంచి వ్యక్తే, బాగానే ఆడతారు. సో ఈయనకు వచ్చినా కూడా పర్లేదు, కానీ నా పరంగా అయితే సుమన్ శెట్టి గారికి ఇస్తే బాగుంటది. గేమ్ పరంగా అన్నిటి పరంగా చూసుకుంటే ఇమ్మాన్ గారు అన్నమాట.
బిగ్ బాస్ వాళ్ళు కళ్యాణ్ని తొక్కేస్తున్నారు అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
డీమన్
అంటే సరిగా ప్రేమలో చూపించట్లేదు కావాలని.
అలా ఏం లేదండి, అలా తొక్కే తొక్కేయడం ఏం జరగదు. ఎందుకంటే కళ్యాణ్ వాళ్ళు కూడా వాళ్ళకి గ్రాఫ్ మంచిగా ఉంది. ఎందుకంటే కళ్యాణ్ మీరు ఓటింగ్ చూసుకున్నట్టయితే ఎలిమినేషన్ నామినేషన్స్ లో ఆయన టాప్ లో ఉన్నాడు, తనూజ కంటే కూడా ఆయన టాప్ లో ఉన్నాడు కళ్యాణ్ గారు. సో అలాంటప్పుడు ఆయన ఎలా తీసేస్తే తీయలేరు.
డీమన్.